హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. 125 grams గోధుమ పిండి తీసుకోండి, అలాగే పంచదార తీసుకోండి. దీనిలో సగం తీసుకుంటే పంచదార సరిపోతుంది. తీసుకుని మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్లోకి గోధుమ పిండిని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోండి. చపాతీ పిండి ఎంత గట్టిగా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకుని ఇలా అనండి. తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకోండి, ఇలా అనండి. దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పటి నుంచి వచ్చేయన్నీ చూడండి, ఇలా తీసుకోవాలి. ఒక బిస్కెట్ అయిందన్నమాట. అలా ప్రతి దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత పిండి మిగులుతుందండి, సైన్ ఉంటుంది కదా, ఆ పిండిని మొత్తం మళ్ళీ ముద్దలాగా చేసుకుని ఇలా అంచుకోండి. అణుచుకుని మళ్ళీ గిన్నె పెట్టుకుని ఫస్ట్ది తీసేయండి. తీసేసి నెక్స్ట్ది ఇలా తీసుకోండి, గిన్నెలోకి వచ్చేస్తుంది. ప్లేట్లో ఇలా ట్యాప్ చేయండి, ఇలా పడుతుంది. తర్వాత ఓవెన్లో పెట్టుకుని 30 సెకండ్స్ పెట్టుకోండి ఫస్ట్. అలా 30 సెకండ్స్ అయిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ పెట్టుకోవటం. అంటే ఒకేసారి 1 మినిట్ 2 మినిట్స్ అలా పెట్టుకోవద్దు. 30 సెకండ్స్ 30 సెకండ్స్ అయిన తర్వాత ఓవెన్ ఆగిపోయిందండి. మళ్ళీ 30 సెకండ్స్ పెట్టుకోండి. చూడండి ఎంత పొంగినాయో బిస్కెట్లు, ఎంత బాగా వచ్చాయో. మీరు ఆఫ్ చేసేయాలని ఎలా తెలుస్తుంది అంటారు. చూడండి, కొంచెం లేట్ అయ్యేటప్పటికి ఇలా కలర్ మారిపోయింది. ఇలా మారకూడదండి, బిస్కెట్స్ ఇలా రావాలి.
ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. బిస్కెట్స్ బిస్కెట్స్ ఎంత గుల్లగా ఉన్నాయో చూడండి. కొంచెం కూల్ అయిన తర్వాత తినండి. క్రిస్పీగా బాగా గుల్లగా కనిపిస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీ మెథడ్ చేసుకోవడం. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. మీరు చుట్టాలు వచ్చినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చేస్తారా మరి? ఓకేనా? Bye. Hello hello hello, bye చెప్పాను వెళ్ళిపోవద్దు, ఒకసారి ఈ మాట కూడా వినండి. నేను 30 సెకండ్స్ ఒకసారి చూసుకోవాలి అని చెప్పాను కదండి. 30 సెకండ్స్కి ఒకసారి ఓవెన్ ఆగిపోతుంది, అప్పుడు ఆన్ చేసుకోవాలి. అలా నేను ఎన్నిసార్లు చేశాను? 5 టైమ్స్ అనేది పెట్టానమాట. అంటే 5 3 15. ఒక్క నిమిషం మీద 50 సెకండ్లు పట్టింది, దాదాపుగా 2 నిమిషాలు. కానీ డైరెక్ట్గా 2 నిమిషాలు పెట్టి మాత్రం చేసుకోవద్దు. 30 సెకండ్స్ లేదా 40 సెకండ్స్ పెట్టుకుని చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.